ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో అవినీతి అక్రమాలను యథేచ్ఛగా కొనసాగిస్తూ నిరంకుశ పాలన అందిస్తున్న వైసీపీ ప్రభుత్వ కోరలు ఊడిపోయాయని, రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని మాజీ ప్రభుత్వ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. జనవరి 3వ తేదీన జరగనున్న చింతమనేని ప్రభాకర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పెదవేగి మండలం కొప్పులవారిగూడెంకి చెందిన చింతమనేని యువసేన ఆధ్వర్యంలో ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో సామూహిక రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చింతమనేని ప్రభాకర్ రక్తదానం చేయడం అంటే ఒకరికి ప్రాణదానం చేసినట్లేనని, యువత సేవాస్ఫూర్తిని కలిగి ఉండడం అభినందనీయమని అన్నారు. కొప్పులవారిగూడెం యువత చలపాటి శేఖర్, తాడిగడప నాగరాజు, ఎర్రా నవీన్, ఉప్పులూరి నవీన్, ముసునూరి రమేష్, సాతునూరి పవన్, బడుగు శివ, ఎంట్రపాటి రాజాబాబు, ఎంట్రపాటి రవితేజ, కంగాల శ్యామలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి, దెందులూరు, పెదపాడు మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధ, మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాసరావు, సమన్వయ కమిటీ తాతా సత్యనారాయణ, నేతల రవి, గుత్తా అనిల్, మోరు శ్రావణి, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, పసుమర్తి మధు, దేవరపల్లి ఆదాం సహా పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన కోసం ఇస్తున్నాం బ్లడ్. ఇది మంచి పనుల్లో ఎందరో యాక్సిడెంట్లలో కానీ, ఇంకో ఆపరేషన్ చేసిన దాంట్లో కానీ ఎందరికో మంచి చేసే విషయంలో మేము కూడా కొంత సాయం చేసి ఆయన యొక్క పేరు కోసం, ఆయన యొక్క గెలుపు కోసం, ఆయన యొక్క మంచి కోసం మేము ఎప్పుడూ కూడా చింతమనేని ప్రభాకర్ గారికి తోడుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పాపను ఐసీలో ఉందంట, బ్లడ్ తక్కువ ఉందంట. ఏంటో ఒకసారి నాతో పాటు రాకుండా నేను ఇవ్వగానే తీసుకుని వెళ్ళి మాట్లాడు, డాక్టర్తో మాట్లాడు. పెదవేగి మండలం కొప్పులవారిగూడెం గ్రామానికి సంబంధించి చదువుకునేటువంటి యువకులందరూ కూడా రేపు నా యొక్క బర్త్డేని దృష్టిలో పెట్టుకుని ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టారు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా బ్లడ్ క్యాంప్ పెడితే ఈ దుర్మార్గమైనటువంటి పోలీసులు ఆ క్యాంపు దగ్గరికి నేను వస్తుంటే బలవంతంగా హాస్పిటల్లోకి లోనికి వెళ్ళడానికి నిషేధం ఉందని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టి నా మీద కూడా కేసు కూడా పెట్టడం జరిగింది. కానీ ఇవాళ ఆ కార్లన్నీ ఇరిగిపోయినాయి. ఎవడు ఆపేవాడు కానీ మాట్లాడేవాడు కానీ అడ్రస్ లేకుండా పోయారు. మరి ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేస్తున్నటువంటి యువకులందరూ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి సంక్రాంతి అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు. ఓకే.